అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రేషన్ కార్డుల మీద భారీ షాక్ అయితే ఇచ్చారండి రేవంత్ రెడ్డి గారు. ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మా కష్టాన్ని మీరు గుర్తించండి. ఒక్క లైక్ ఇస్తే మీరు అందరూ మా సపోర్ట్ చేస్తున్నారని మేము నమ్ముతాం. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు యూట్యూబ్లో వెతుక్కోకుండా కనబడతాయి. ఓకే, చూడండి, తెలంగాణలో రేషన్ కార్డులకు అప్లై చేసుకోమని ఎవరైతే మీ సేవకు సంబంధించినటువంటి డైరెక్టర్ ఉంటారో వారికి తెలంగాణ ప్రభుత్వం ఒక గెజిట్ నోటు విడుదల చేయడం జరిగింది. తెలంగాణలో కొత్త రేషన్ కార్డులకి అప్లికేషన్స్ తీసుకోండి అని. అయితే వాళ్ళు దాన్ని ఎలా తీసుకున్నారో తెలియదు, మిస్అండర్స్టాండింగ్ చేసుకోవడం వల్ల కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి మీ సేవ దరఖాస్తు అయితే విడుదల చేయడం జరిగింది. తెలంగాణలో ఉన్న ప్రజలందరూ 10 సంవత్సరాల నుంచి కొత్త రేషన్ కార్డులు లేవు, ప్రజాపాలన అప్లికేషన్స్లో పెట్టుకున్న వాళ్ళు కూడా మరలా దీని ద్వారా అప్లై చేసుకోమన్నారేమని చెప్పి అందరూ కూడా ఏదైతే రేషన్ కార్డు సంబంధించిన అప్లికేషన్ ఉంటుందో అది డౌన్లోడ్ చేసుకుని లేదా మీ సేవ కాడికి వెళ్ళి ఫిలప్ చేసో ఫ్యామిలీ సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఇవ్వడం అయితే జరిగింది. అయితే మరలా 2 రోజుల తర్వాత ప్రభుత్వం ఏమందంటే ఎవరైతే ప్రజాపాలనలో ఉన్న అప్లికేషన్స్ ఉన్నాయో అవి మాత్రమే మీ సేవకు పంపించడం జరిగింది. ఆ డీటెయిల్స్ కరెక్టో కాదో చెక్ చేయడానికి మాత్రమే తెలియజేయడంతో తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల కోసం పెట్టుకోవాలని ఎదురు చూస్తున్న వారికి నిరాశ అయితే ఎదురైంది. సో ఇప్పుడు మీ సేవలో ఏం చేస్తున్నారంటే ప్రజాపాలనలో ఎవరైతే ప్రత్యేకంగా రేషన్ కార్డు కోసం పెట్టుకున్నారో వారి డీటెయిల్స్, వారి పేర్లు, వారి లిస్ట్ మాత్రమే మీ సేవలకి రావడం జరిగింది. ఏ జిల్లాలకి ఏ మండలాలకు సంబంధించి అక్కడికి వెళ్ళి వాళ్ళకి సంబంధించినటువంటి వేలిముద్రలు, ఫోటోలు, జిరాక్స్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇచ్చినట్లయితే అన్నీ కరెక్ట్ అని వీళ్ళు అప్డేట్ చేసినట్లయితే వారికి కొత్త రేషన్ కార్డుకి ఏదైతే ఉందో దానికి పంపించడం జరిగింది. అయితే ఎవరైతే ఇప్పుడు కొత్త రేషన్ కార్డు పెట్టుకోవాలనుకుంటున్నారో వారికి ఎప్పటి నుంచి వస్తాయని అంటే మరలా గ్రామ సభలు అయితే ఏర్పాటు చేస్తారు. గ్రేటర్ హైదరాబాద్లో కూడా మరలా సభలు లాంటివి ఏర్పాటు చేసి, పల్లెటూరులో కూడా గ్రామ సభలు లాంటివి ఏర్పాటు చేసి మరలా దరఖాస్తులు స్వీకరించడం అయితే జరుగుతుంది. ఇది జరగడానికి కనీసం 15 రోజులు 20 రోజులు పట్టే అవకాశం ఉంది. ఎందుకనంటే ఇప్పుడు ఈ యొక్క గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ రాబోతున్నాయి, అలాగే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అయితే ఉండబోతున్నాయి. అయితే ఎన్నికల కమిషన్ ఏమందంటే రేషన్ కార్డులు కానీ రైతు భరోసా కానీ ఏ పథకానికి కానీ మేము ఎటువంటి ఆపమని అయితే ఆర్డర్స్ ఇవ్వలేదు, యథావిధిగా జరుపుకోవచ్చు, మేము ఎటువంటి ఆర్డర్స్ ఇవ్వలేదని టీవీ ముఖంగా, పత్రికా ముఖంగా వారు ప్రెస్ నోట్ కూడా విడుదల చేయడం జరిగింది. అయితే ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు ఎవరైతే అప్లై చేసుకోవాలనుకున్నారో ప్రజాపాలన అప్లై చేసుకోలేని వాళ్ళు వారికి గ్రామ సభలు ఏర్పాటు చేసే వరకు వెయిట్ చేయాలి. మిగిలిన వారు ఎవరైతే ఈ యొక్క ఈ ప్రజాపాలన సర్వేలో అప్లికేషన్స్ పెట్టుకున్నారో వారు ఆల్రెడీ లిస్ట్ వచ్చింది. ఎలా చెక్ చేసుకోవాలో కూడా వీడియో నేను చేశాను, మీకు ఆల్రెడీ నా ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూడండి. సమయం కేటాయించండి, ప్రతిసారి కిందకి పైకి తోసేయకండి. చక్కగా చూసి అప్లై చేసుకుని రేషన్ కార్డు ఉంటేనే మనకి ఈ ఆరోగ్య భరోసాలు వస్తాయి, హెల్త్ కార్డులు వస్తాయి, రేషన్ వస్తుంది, పెన్షన్ వస్తుంది, అన్నీ ఆ కార్డు మీద బేస్ అయి ఉంటాయి. సో ప్రతిసారి నిర్లక్ష్యంగా ఉండకండి, ఈసారి అని కొంచెం సీరియస్గా ఉండి ఏమేం కావాలి, ఏమేం చెక్ చేసుకోవాలో ఒకసారి చెక్ చేసుకుని నీట్గా అప్లై చేయండి, మీకు కార్డ్స్ వస్తాయి. ఓకే, ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.